T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి మనకు ఈ వారం చాలా అద్భుతంగా ఉంది. మరి లాభంలో ఉన్నటువంటి గురు గురుడు మిమ్మల్ని అడవిలో పడేసిన మీరు డబ్బులు అనేటటువంటివి జనరేట్ చేసుకునేటటువంటి అవకాశాలు మీకు కలుగుతాయి. నిరుద్యోగులు భయపడాల్సినటువంటి అవసరం లేదు. లాభ గురుడుకు మీకు చక్కటి ఉద్యోగాల్ని ఇస్తాడు. ఆల్రెడీ ఉద్యోగాల్లో కంటిన్యూ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగస్తులందరికీ కూడా వీళ్ళకి బ్రహ్మాండంగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరిగినాయి. అలాగే ఈ ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి కూడా రావడం జరిగింది. ఇక మనకి భాగ్యములో ఉన్నటువంటి శని చక్కటి అదృష్టాన్ని కలిగిస్తాడు. పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లల్ని కల్పిస్తాడు. వివాహాలు ఇంతవరకు కావడం లేదండి అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంతానం లేనటువంటి వారికి సంతానము కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా విద్యార్థులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి మార్కులు సంపాదించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే పోటీ పరీక్షల్లో కొంచెం జాగ్రత్తగా కనుక మన వాళ్ళు కనుక చదువుకున్నట్లయితే స్టూడెంట్స్ అంతా కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువలన అష్టమ రవి ప్రభావం వలన కాస్త మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఈ నెక్స్ట్ వీక్ అంటే ఈ వారం అంతా కూడా మీకు అద్భుతంగా ఉంది కాబట్టి ముందు చూపుతో మీరు చదువుకోవాలి. రానున్న కాలాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. Prevention is better than cure అనేటటువంటి సూత్రాన్ని అనుసరించి. కాబట్టి ఈ గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మానసిక ప్రశాంతత ఉంటుంది. బంధుమిత్ర వర్గాలలో మీకు సోదరులతో వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఆస్తుల తండ్రి తండ్రి పెంచేటటువంటి ఆస్తుల తగాదాల వల్ల మరి సోదరుడు హర్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు రిలేషన్స్ కావాలనేటటువంటి వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క శుక్రుడు కూడా మనకి చక్కగా మనకి పంచమ స్థితిగతుడై ఉండడం వలన అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీకు ఇస్తాడు. ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. అలాగే షష్టమంలో ఉన్న అర్ధాష్టమంలో ఉన్నటువంటి కేతు ప్రభావం వలన మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటి లేకపోయినప్పటికీ కూడా విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి. రెమెడీస్ వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంప ఉలవల్ని ఆ సోమవారం నాడు మరి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కేతుదోషం పరిహారం అవుతుంది. అలాగే గణపతికి గరికగడ్డితో లడ్డూల నివేదనతో సోమవారం నాడు ఆరాధన చేయడం ద్వారా ఈ కేతు దోషం నుంచి కొంచెం వరకు మనం తప్పించుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. శుభమస్తు.